Yeah, hi Lokesh, good morning.
Very good morning sir.
Yeah, very good morning Lokesh. I think yesterday నువ్వు నాకు మెసేజ్ చేసావు, లైక్ సార్ ఇలా జాబ్ వచ్చేసింది అనేసి. I'm so happy.
Yes.
So Lokesh, yeah, company name ఏంటి, లొకేషన్ ఎక్కడ, శాలరీ ఎంత చెప్పున్నారు?
Yes sir. Yes.
లైక్ మన దగ్గర మీరు Tally Prime latest version course నేర్చుకున్నారు. With in 30-35 days లోపల మన లోకేష్ ఇన్ఫోటెక్ రెఫరెన్స్ ఇచ్చింది.
Yes sir.
నువ్వు అక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళావు, సెలెక్ట్ కూడా అయ్యావు.
Yes.
సో అక్కడ నీ కంపెనీ నేమ్ ఏంటి, శాలరీ ఏంటి, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఏమి అడిగారు, ఒకసారి నువ్వు ఇచ్చే సమాధానం బట్టి మన వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ నీ యొక్క సక్సెస్ స్టోరీస్ కూడా వాళ్ళు కూడా తెలుసుకుంటారు.
Yes sir.
ఓకే, చెప్పు Lokesh.
Yes sir. Good morning sir. Yesterday మీరు చెప్పిన ప్రకారంగా గ్రూప్లో మాకు ఇన్స్టిట్యూషన్లో చెప్పిన ప్రకారంగానే శివ ట్రేడర్స్లో ఉందని చెప్పారు సార్. ఎస్టర్డే ఇంటర్వ్యూకి అటెండ్ అయినాను సార్.
Okay, yeah,
location వచ్చి కడపలోనే సార్. శాలరీ వచ్చేసి 10K, salary వచ్చి 10K చెప్పారు సార్.
location okay, done.
మీరు ఇచ్చిన రెఫరెన్స్ తోనే వెళ్ళాను సార్. అక్కడ మీరు నేర్పించిన ప్రకారంగానే టాలీలోనే క్వశ్చన్స్ అడిగారు సారు.
ఓకే, ఏమేం క్వశ్చన్స్ అడిగారు లోకేష్?
అకౌంట్స్ అంటే ఏమిటి, తర్వాత అకౌంటింగ్ సైకిల్, financial ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, మనకు సిజిఎస్టి అంటే ఏంటి, హెచ్జిఎస్టి అంటే ఏంటి,
Okay, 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 very good.
IGST, company splitting, purchase order, sales order,
Okay, okay. So like yeah like మన ఇన్స్టిట్యూషన్ లో ఏవైతే టాపిక్స్ మనం కవర్ చేసామో ఆల్మోస్ట్ వాటి మీదనే క్వశ్చన్స్ అడిగారా?
GST sir. అవే ఎస్ సార్. మీరు నేర్పించింటే స్టార్టింగ్లోనే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మీరు ఇంట్రడక్షన్ ఇచ్చినట్టే అవే అడిగారు సార్.
Okay, okay, good.
Material ఇచ్చింది ఇచ్చారు sir.
So ఎంత టైం తీసుకున్నారు? హాఫ్ అన్ అవర్ తీసుకున్నారా? హాఫ్ అన్ అవర్ అయినా తీసుకున్నారా interview?
20 minutes first self introduction అడిగారు. మళ్ళా తర్వాత మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అడిగారు.
Okay,
తర్వాత ఇట్లా ఉంది అని చెప్పాను సార్.
okay, very good.
తర్వాత questions అడిగి మళ్ళీ తర్వాత నీ పర్ఫార్మెన్స్ బట్టి నేను శాలరీ పెంచుకుంటాను అని చెప్పారు sir.
Okay, ఓకే. ప్రజెంట్ మనకి 10,000 ఇస్తున్నారా per month?
Yes sir.
So after 3 months తర్వాత శాలరీ ఇంక్రీజ్ చేస్తున్నారు, లైక్ 15 to 20 పెంచడానికి ఛాన్స్ ఉంటుంది, అంతేనా?
Yes sir.
So ఎలా ఉంది?
Performance బట్టి.
యా, ఎలా ఉంది Lokesh? With in 30-35 days లోపల మన ఇన్స్టిట్యూషన్ ద్వారా జాబ్ తెచ్చుకున్నావు, నీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది సార్. ముందు మేము డిగ్రీ అయిపోయిన తర్వాత ఖాళీగానే ఉన్నాం సార్.
ఓకే.
తర్వాత accountant మామూలుగా మా పేరెంట్స్ వేరే వాళ్ళు చెప్పింటే కడపలో అంతా తిరుగుతా మళ్ళా ఇక్కడికి వచ్చిన తర్వాత కంపెనీ సర్టిఫికేట్ అని మేడం చెప్పిన మీరు చెప్పిన ప్రకారంగానే మీ జాబ్ ఇప్పిస్తాను అనగానే వచ్చి జాయిన్ అయినాం సార్. MS advance టాలీ బాగా నీట్గా వచ్చి బాగా మీరు చెప్పిన ప్రకారంగా నేర్చుకొని మీ రెఫరెన్స్తో జాబ్ తెచ్చుకున్నారు సార్.
Okay, యా.
ఇంకా
ఓకే. ఇంట్లో ఎలా ఉన్నారు ఫీలింగ్? మీ అమ్మా నాన్న ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. accountant అని నేను చెప్పే లోపల హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్.
ఓకే. చెప్పావా ఇంట్లో?
వచ్చి మీ
నేను చెప్పావా? మీ అమ్మా నాన్నతో మాట్లాడావా?
ఎస్ సార్, అమ్మ కూడా వచ్చి మీతో మాట్లాడతా అని చెప్పారు సార్. వచ్చి సార్ అని చెప్పారు.
ఓకే. సో ప్రాబ్లం ఏం లేదు. ఒకసారి సెంటర్ రమ్మని చెప్పు. సెంటర్కి వచ్చి ఒకసారి మాట్లాడమని చెప్పు. నేను కూడా డిస్కస్ చేస్తాను. Don't worry.
Yes sir.
So ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నీలాగా వితిన్ 30-35 డేస్ లోపల టాలీ కోర్స్ కంప్లీట్ చేసి కంపల్సరీగా వారు కూడా రియల్ టైంలో జాబ్ తెచ్చుకోవాలి, మంచిగా నాలెడ్జ్ పెంచుకొని.
Yes.
సో అదే విధంగా అక్కడ శివ ట్రేడ్స్ అనే కంపెనీలో కడప లొకేషన్లో మీకు ఇంకా ఏమైనా అక్కడ వేకెన్సీస్ ఉంటే, ఓకేనా, నాకు ఇన్ఫార్మ్ చేశావంటే నేను మిగతా స్టూడెంట్స్ కూడా అక్కడ ఉన్న మన దగ్గర నేర్చుకుంటూ ఉంటారు కదా చాలా మంది, వాళ్ళకి రెఫరెన్స్ అనేది నేను ఇస్తాను.
Yes. చెప్తారు సార్. ఉంటే చెప్తా. Yes sir.
ఓకేనా?
ఎస్ సార్, కంపల్సరీగా చెప్తారు సార్.
సో యా, జాయినింగ్ డేట్ ఎప్పుడు లోకేష్?
మామూలుగా ఈ రోజే జాయిన్ అవ్వమన్నారు సార్.
ఓకే.
మామూలుగా ఈ ఎస్టర్డే చెప్పారు.
ఈ రోజే జాయిన్ అయినారా? ఓకే.
నువ్వు వస్తా అంటే రేపు జాయిన్ అవ్వు
ఓకే.
అని చెప్పారు.
ఓకే. లైక్ లోకలే కదా నీకు కూడా? నువ్వు కూడా కడపే కదా?
Yes sir.
Yeah! Timings ఏమి చెప్పారు? Like timings.
Sir 9కు 10కు ఆఫీస్ స్టార్ట్ అవుతుంది సార్.
ఓకే.
మామూలుగా మళ్ళా ఆఫ్టర్నూన్ 2 నుంచి 4 వరకు లంచ్ బ్రేక్ అంటారు sir.
హ్మ్. Okay. Very good.
4కి 4:30 అట్లా అవుతుంది.
హ్మ్.
6కి 6:30 అటు అయిపోతుంది అంట సార్. మళ్ళీ వర్క్ ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి.
Sure. Sure. Okay. Timings కూడా సెట్ అయినాయా?
ఎస్ సార్, టైమింగ్ సెట్ అయినాయి సార్.
మార్నింగ్ 9 టు రెస్ట్ కూడా దొరుకుతుంది.
చాలా రెస్ట్ కూడా దొరికింది సార్.
మార్నింగ్ 9 to 6 అంతేనా?
ఎస్ సార్, అంతే sir.
Okay. Very good Lokesh. I think నీ బ్యాచ్‌లో అందరికంటే ముందు నువ్వే జాబ్ తెచ్చుకున్నావు.
Yes
ఎందుకంటే నువ్వు చేసే ప్రాక్టీస్ చేసే విధానం కానీ, నువ్వు ఇక వచ్చే డౌట్స్ కానీ, so ఏదైనా ఓన్‌గానే నువ్వు ఓన్‌గానే వాటి గురించి ఏదైనా ఎర్రర్స్ వచ్చినా, బగ్స్ వచ్చినా, ఎక్కడ అమౌంట్స్ ఎలా Calculation చేసుకోవాలి, లైక్ ఏ విధంగా ఎర్రర్స్ Solve చేయాలనేది కూడా నువ్వే బాగా క్లాస్‌లో చేస్తూ ఉన్నావు.
yes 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 sir. Yes.
I think కదా?
మీరు చూసిన వీడియోస్ లేదు సార్, బాగా మీ యూట్యూబ్లో కానీ మీ క్లాసెస్ కానీ బాగున్నాయి సార్.
యాహ్! లైక్ ఆఫ్‌లైన్ క్లాసెస్ వింటూ మళ్ళీ ఒకసారి నువ్వు యూట్యూబ్‌లో వీడియోస్ కూడా చూస్తా ఉన్నావా?
అన్నీ. Yes sir.
Okay. Very good. చూడు, ఆ ఇంటెన్షన్, ఆ క్యూరియాసిటీ ఎంతైతే వితిన్ 1 మంత్‌లో నేను జాబ్ తెచ్చుకోవాలి అనే ఆలోచన నీకు రావడం ద్వారా ఇక్కడ ఆఫ్‌లైన్ క్లాసెస్ ఉంటూ మళ్ళీ కూడా నువ్వు యూట్యూబ్‌లో చూసుకుంటూ వీడియోస్ వింటూ నాలెడ్జ్ గెయిన్ చేస్తున్నావంటే I'm so happy.
Yes sir. Yes.
ఎందుకంటే ప్రతి ఒక్క student కూడా కంపల్సరీగా డిగ్రీ కంప్లీట్ అయినాకో, MBA complete అయినాకో computer courses నేర్చుకుంటూ ఉంటారు.
Yes.
సో అలాంటిది నువ్వు ముందే డిగ్రీ కంప్లీట్ అయ్యి ఇమీడియట్ గా నువ్వు కోర్సులో జాయిన్ అయ్యి, సో నీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ కావచ్చు, దానికి రిలేటెడ్ గా జాబ్ చేసుకుంటూ ఎంబీఏ కూడా చదవాలని నువ్వు నాతో ఒకసారి డిస్కస్ చేసావు, I think, అంతే కదా?
Yes sir. అవును సార్.
Yeah yeah
yes sir. మీరే చూపిస్తానని కూడా చెప్పారు సార్ College కూడా.
yeah yeah. So ఎందుకంటే Higher education ఉండాలి.
Yes.
ఫ్యూచర్లో హయ్యర్ ఎడ్యుకేషన్ చాలా చాలా ఇంపార్టెంట్ కిందకి వస్తుంది. సో కాబట్టి నువ్వు జాబ్ చేసుకుంటూ హయ్యర్ ఎడ్యుకేషన్ ఎంబీఏ కూడా Join అవ్వు.
Yes sir. Yes.
నేను అది మాట్లాడతాను, don't worry. నువ్వు జాబ్లోకి వెళ్ళిన తర్వాత
Thanks sir. Yes sir.
మంచిగా ప్రాక్టికల్గా, ఎందుకంటే ఆయన accountant కాబట్టి almost GSTR 1 filing, GSTR 3B filing, e-way bill ఎలా తీయాలి, ఈ ఇన్వాయిస్ ఎప్పుడు జనరేట్ చేయాలి, monthly Return filing ఎలా చేయాలి, ఇవన్నీ కూడా సార్ మనకి శివ సారు నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
Yes. Yes. Yes sir.
సో వాటిని నువ్వు ప్రాపర్గా అనాలిసిస్ చేస్తూ తెలియంది తెలుసుకుంటూ నీట్గా నేర్చుకోవాలి.
Okay.
ఓకేనా?
Yes sir.
So యా, ఇంకా హ్యాపీనా ఫుల్గా?
నేర్చుకుంటా సార్. చాలా హ్యాపీ సార్. ఇంకా మీ దగ్గర ఇంకా ఎక్స్ట్రా మీ చూసుకొని కొంచెం తర్వాత మీ దగ్గర వచ్చేసి యాప్ నేర్చుకోవడం అని ట్రై చేస్తాను sir.
Okay, very good, very good Lokesh.
ఒక వితిన్ మంత్స్‌లో.
First accounts గురించి ఫుల్ నాలెడ్జ్ గా టాలీ మీద పూర్తిగా నాలెడ్జ్ గెయిన్ చేసుకో.
within మంత్స్‌లో.
సో తర్వాత దానితో పాటు ఎస్ఏపి కూడా నేర్చుకుందు, don't worry.
తర్వాత వస్తాను.
Okay, so ఈరోజు వెళ్ళేసి కంపెనీలో జాయిన్ అవుతావా ఈరోజు ఆడిటర్ దగ్గర?
Yes sir. Yes. ఎస్ సార్. ఈరోజు జాయిన్ అవుతాను.
ఓకే, సో మన సబ్స్క్రైబర్స్ కి వ్యూవర్స్ కి నువ్వు మన ఇన్స్టిట్యూషన్ ద్వారా ఏం సజెషన్ ఇస్తావు ఫైనల్ గా నీ మాటలు?
Yes sir. Yes sir.
చెప్పు.
ముందు మేమంతా నేను నా ఫ్రెండ్ ఫస్ట్ మేమంతా అకౌంట్స్ కోసం తిరుగుతా కడపలో మొత్తం తిరుగుతా వచ్చినాం సార్.
ఓకే.
ఆయన సాఫ్ట్వేర్ సొల్యూషన్ ఇట్లా తిరుగుతూ వచ్చి మరి ఇక్కడికి వచ్చినాక మా పేరెంట్స్ వాళ్ళు బాగా చెప్తున్నారు అని చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
యూట్యూబ్లో వీడియోస్ చూసుకొని మీరు జాబ్ ప్లేస్మెంట్స్ కూడా 100% కూడా ఇప్పించారని వచ్చి మేము మాట్లాడుకొని కంపెనీ సర్టిఫికేట్ కూడా మన కడపలో ఇచ్చేది కూడా మీదే నెంబర్ 1 ఇన్స్టిట్యూషన్ అని తెలిసి వచ్చినాం సార్.
ఉమ్, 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 ఓకే.
మీ ట్రైనింగ్ కానీ మీ క్వశ్చన్స్ కానీ రియల్ టైంలో బాగా చెప్పారు.
ఉమ్,
మీరు యూట్యూబ్లో కూడా అన్ని దాంట్లో ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ మాకు బాగా కేర్ తీసుకున్నారు సార్.
ఉమ్,
ఒకటే కాదు సార్, మీరు ముందు 2, 3 కూడా మాకు జాబ్ రెఫరెన్స్ చూపించారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇట్లా గ్రూప్లో పెడతా వచ్చినారు.
ఉమ్,
ఎస్టర్డే వెళ్ళాను సార్, రెఫరెన్స్ ద్వారా సార్ కొన్ని క్వశ్చన్స్ అడిగి మాకు జాబ్ కూడా ఇప్పించారు.
ఉమ్,
అందరూ కూడా చేరాలి టాలీలో.
ఉమ్, ఉమ్,
సార్ రీజనబుల్ ఫీజెస్ కూడా తీసుకుంటూ మీరు అలాగే నా పర్ఫార్మెన్స్ బట్టి మా ఫ్యామిలీ సిచ్యువేషన్ పెట్టి మీరు ఎంబీఏ కూడా నాకు తక్కువ కాలేజీలో చేర్పిస్తున్నారు సార్.
ఉమ్.
దానికి కూడా thanks sir.
Yeah, done done Lokesh, very good. So ఇలాగే ఇంకా మంచి మంచి పొజిషన్కి వెళ్ళాలి, మంచిగా ఇంకా హయ్యర్ Qualification నేర్చుకుంటూ, టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ కూడా నేర్చుకుంటూ, రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో ప్రాక్టికల్ ఓరియంటెడ్ నాలెడ్జ్ గెయిన్ చేసుకొని నువ్వు లైఫ్లో ఇంకా మంచిగా పొజిషన్కి వెళ్ళాలి.
Yes sir. Yes.
అక్కడ ఏమైనా పొజిషన్స్ ఉన్నా కూడా మనకి ఇన్ఫార్మ్ చేస్తే రిమైనింగ్ స్టూడెంట్స్ కూడా నేను మీ దగ్గరికి పంపిస్తాను. ఓకేనా?
Okay.
Yeah, thank you, thank you very much Lokesh.
Okay sir. Thanks.
Thank you your feedback about my Lokesh Infotech Center and me also. ఓకేనా? Thank you, thank you, all the best Lokesh.
Yes sir. Thanks sir. Thanks sir.